ఆంధ్రప్రదేశ్లో తవ్వే కొద్దీ జగన్మోహన్ రెడ్డి టీం చేసినటువంటి అవినీతి బయటపడుతూ ఉంది. కానీ శిక్షలు మాత్రం పడ్డం లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది అంటూ కొంతమంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి టీం అధికారాన్ని అడ్డం పెట్టుకొని భారీగా అవినీతి అవకతవకలకు పాల్పడిందని, ప్రతి శాఖలో కూడా వాళ్ళ అవినీతికి అవకతవకలకు పాల్పడ్డారని, ఇప్పుడు తవ్వే కొద్దీ వారు చేసినటువంటి అవినీతి ఒక్కొక్కటిగా బయటపడుతున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం వారి మీద చర్యలు తీసుకోవట్లేదు, ఎటువంటి కేసులు పెట్టట్లేదు, అలాగే ఎవరిని అరెస్ట్ చేయట్లేదు అంటూ కొంతమంది నెటిజన్లు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మనకి పురాణాలు, వేదాలు వీటిని మనం కొన్ని ఆదర్శంగా తీసుకుంటాం. వాటిలో చెప్పింది ఏంటంటే శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అన్నాడు. అదే కదా, శిష్ట రక్షణ దుష్ట శిక్షణ. మరి ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి అక్రమాలు, అవినీతికి సంబంధించి ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి, తవ్వే కొద్దీ బయటకు వస్తుంది. అసలు ఎంత లోతుందో కూడా నాకు తెలియట్లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో ఆయన వ్యాఖ్యానించారు అదొక మీటింగ్లో. అసలు ఎంత చేశారో, ఎక్కడ చేశారో, ఏం చేశారో అందుబాటుగా ఉంది. నా 40 సంవత్సరాల రాజకీయ అనుభవంలో కూడా, అనుభవం ఉండి కూడా నాకు అర్థం కావట్లేదు పూర్తి స్థాయిలో. తవ్వే కొద్దీ ఇంకా బయటపడుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. ఒక బాగానే ఉంది, తవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. తవ్విని వాటికి ఏం చేశారు మీరు? తవ్విని చాలా ఉన్నాయి కదా, తవ్విన వాటికి ఏం చేశారు? ఇది క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు దుష్ట శిక్షణ జరగాలి కదా, దుష్ట శిక్షణ జరగకుండా తవ్వే కొద్ది వస్తున్నాయి అని అంటే ప్రభుత్వం అబాస్పాలు అవుతుందిగా. ఇప్పుడు బయటికి తీసిన వాటికి నువ్వు శిక్ష వేస్తే, నువ్వు బయటికి తీసిన ఏటి శిక్ష వేశారు మీరు? అందరూ ముందస్తు బెయిల్ తీసుకుని వచ్చేస్తున్నారు. లాస్ట్కి RRR కేసులో ప్రభావతి అంటే డాక్టర్ కూడా ఆవిడ ముందస్తు బెయిల్కి వెళ్ళింది. హైకోర్టు ఏదో రిజెక్ట్ చేసినట్టుంది, అది వేరే విషయం. మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇప్పుడు అసలు ముందస్తు బెయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఆయన ఫైబర్ నెట్ కేసులో ఉన్నాడు గౌతమ్ రెడ్డి, ఆయన సుప్రీంకోర్టు హైకోర్టుకు ముందస్తు బెయిల్కి అంగీకరించలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళి తీసుకొచ్చుకునేంత వరకు ఆగారుగా. అలాగే వాసుదేవ్ రెడ్డి ఎక్సైజ్ శాఖకు సంబంధించి అసలు ఆయన్ని ఫస్ట్ అసలు వాసుదేవ్ రెడ్డి తర్వాత గనుల శాఖ వెంకటరామరెడ్డిది బయటకు వచ్చింది.
వాసుదేవరెడ్డికి సంబంధించి ఇంతవరకు అరెస్టే జరగల. వెంకటరామరెడ్డి అరెస్ట్ చేశారు, బెయిల్ కూడా తీసుకొచ్చుకున్నారు. ఆ బెయిల్ ఎప్పుడు ఆయనకు వచ్చింది కూడా ప్రభుత్వానికి తెలియదు.
అంటే ప్రభుత్వం తరపు న్యాయవాది ఏం చేస్తున్నట్లు?
ప్రాసిక్యూషన్ ఏం చేస్తుంది ప్రభుత్వం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్ని ముఖ్యమంత్రిగా ఉన్నంత మాత్రాన తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట జరిగినందుకు ఆయనే బాధ్యత, లేదు ప్రాసిక్యూషన్ బాగలేక ఎవరన్నా బెయిల్ మీద వచ్చినా చంద్రబాబు నాయుడు బాధ్యత అని అంటే కుదరదు. చంద్రబాబు నాయుడు గారు బాధ్యత కాదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఇప్పుడు అందరికీ మంత్రిత్వ శాఖలు ఇచ్చారు, మంత్రులు ఉన్నారు, ఆయా శాఖల్లో మంత్రులు చూసుకోవాలి. అలాగే నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు, నామినేటెడ్ పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు ఆయా డిపార్ట్మెంట్లో ఉండేటువంటి లోటుపాట్లను బయట పెట్టాలి. ఇప్పుడు మొన్న జీవీ రెడ్డికి ఏదో ఇచ్చారు ఒకటి, ఇది ఫైబర్ నెట్ది. ఆ ఫైబర్ నెట్ తీసి జీవీ రెడ్డి ఏం చేశాడు, దాంట్లో ఉన్నటువంటి 1300 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, తీసి పడేయాలి వీళ్ళందరినీ అని చెప్పి 400 మందిని ఒకేసారి తీసేసినట్టున్నారు. ఇప్పుడు అంతకుముందు 4 కోట్లు ఉన్నది కాస్త అది 40 కోట్లకే తీసుకెళ్లారు బడ్జెట్ వాళ్ళు, అవసరం లేకుండానే ఎవరెవరికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఇచ్చేసి నిధులన్నీ దుర్వినియోగం చేశారు. ఇప్పుడు అతనికి ఫైబర్ నెట్ చైర్మన్ ఇవ్వగానే ఇమీడియట్గా అతను చేసిన పని ఏంటి, అక్కడ ఉండేటువంటి చెత్తనంతా తీసేశారు. అనవసరంగా అవసరం లేకపోయినా కానీ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి నిర్ణయం తీసుకొని దెబ్బకి మొత్తాన్ని తీసేశాడు ఆయన. మరి మిగతా వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు కావాలి, నామినేటెడ్ పోస్టులు మాకు ఇవ్వాలి మా అని చెప్పి కోరుకొని తీసుకొని అనుభవిస్తున్నారు కదా. మరి వాళ్ళు ఏం చేసినట్టు, ఏం చేస్తున్నట్టు? ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి అక్రమాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు కదా, మరి ఏం చేస్తున్నట్టు వీళ్ళు? ఒక్కలన్నా యాక్షన్ తీసుకున్నారా ఏదన్నా? లేదు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు దానికి బాధ్యులా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి అండి, ప్రభుత్వానికి హెడ్. అయినంత మాత్రం చేత ఎక్కడేం జరిగినా కానీ చంద్రబాబు నాయుడు గారు బాధ్యులు ఎలా అవుతారు? కాదు కదా. తిరుపతి తొక్కిసలాట జరిగింది, తొక్కిసలాట ఎందుకు జరిగింది? చంద్రబాబు నాయుడు గారు చూస్తారు అక్కడ పోయి, ఆడ ఈఓ ఉన్నారు, జేఈఓ ఉన్నారు, టీటీడీ చైర్మన్ ఉన్నారు, చైర్మన్ మెంబర్స్ ఉన్నారు. మెంబర్స్ ఏం చేస్తున్నట్టు మరి? తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఉంది, బోర్డు ఏం చేస్తున్నట్టు? అంటే పదవిని దాన్ని ఏదో ఒక కిరీటంగా కాదు కదా, ఒక మనం సేవ చేయడానికి వచ్చామనే ఫీలింగ్ ఉంటే ఇలాంటివి జరగకుండా ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారు చెప్పవసరం. చంద్రబాబు నాయుడు గారు మీకు పదవి ఇచ్చారు కాబట్టి ఆ పదవికి న్యాయం చేయాల్సిన బాధ్యత తీసుకున్న వాళ్ళకు ఉండాలి, అంతే తప్ప పదవులు తీసుకున్నారు ఎవరు అసలు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు గనుల శాఖ ఉంది, గనుల శాఖలో ఏం జరుగుతుంది అనేది అది గనుల శాఖ మంత్రి ఎప్పుడన్నా మాట్లాడారు? గనుల శాఖలో బోల్డ్ అంత ఉంది అవినీతి గనుల శాఖలో. అలాగే ఎక్సైజ్ ఉంది, ఎక్సైజ్లో ఇంకా చేస్తూనే ఉన్నారు.
హోంశాఖ ఉంది, హోంశాఖకు సంబంధించి అనిత గారు ఫెయిల్ అయ్యారని చెప్పేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే అనేక సందర్భాలు అన్నారు. పౌర సరఫరా శాఖ మొన్నటి వరకు సీజ్ the ship అని చెప్పి పవన్ కళ్యాణ్ అనేంత వరకు కూడా దాని గురించి పట్టించుకోవాలా? మరి ఏంటి అంతా చంద్రబాబు నాయుడు గారే చేయాలా? చంద్రబాబు నాయుడు గారే చేసుకుంటారా? అసలు ఇప్పుడు అసలు మంత్రులు ఉన్నారా లేదనేది ఒకటి. సరే అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు జగనన్న కాలనీలో ఒకటి వచ్చింది. ఈ జగనన్న కాలనీలో అవినీతి జరిగిందని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. దాదాపు 13,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి ప్రాథమికంగా అంచనా వేశారు విజిలెన్స్ ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి రిపోర్టు. గృహ నిర్మాణ శాఖ విజిలెన్స్ రెండు సంయుక్తంగా చేసినటువంటి రిపోర్ట్లో 13,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి సుమారుగా తేల్చారు. ఎంత దారుణం అంటే దాంట్లో 30 లక్షల మందికి నేను సెంటు భూమి ఇచ్చాను జగనన్న కాలనీలో అని చెప్పి చెప్పారు, ప్రచారం చేసుకున్నారు, పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు కదా. పట్టాలు ఇచ్చేసాం మేము, మాది పేదల ప్రభుత్వాన్ని. దాంట్లో మొత్తం తేలిస్తే నాకు గుర్తున్నంత వరకు ఇప్పుడు విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీలో 3.5 లక్షల మందికి అసలు లబ్ధిదారులు అంటే అసలు లబ్ధిదారులు కాకుండా ఉండే అనర్హులకి ఎవరికంటే వాళ్ళకి ఇచ్చేశారు. ఫేక్ పట్టాలు ఇచ్చేసారు ఎవరికో, XYZ ఎక్కడో, ఆ XYZ ఎక్కడుంటారో తెలియదు. 9 లక్షల మందికి అసలు ఇవ్వకుండానే ఇచ్చినట్టు రాసుకున్నారు. ఇవ్వకుండానే అసలు ఎవరు అసలు పేర్లే లేవు. 9 లక్షల మందికి అసలు ఇవ్వాల. 3.5 లక్షల మందికి ఇచ్చినట్టు చూపించినా వాళ్ళు ఎవరో తెలియదు. అంటే సుమారుగా 12-13 లక్షల మందికి సెంటు భూమి గోల్మాల్ జరిగింది ప్రాథమిక నివేదిక వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం. ఇది ఒక ఎత్తు అయితే, అక్కడ తొండల గుడ్లు పెట్టినటువంటి భూముల్ని 1,00,000 2 లక్షలు చేసేటువంటి భూముల్ని కూడా అప్పుడు వీళ్ళు ₹1 కోటి వాల్యూ చేయించి తీసుకున్నారు. ఆ విషయంలో అప్పుడులో కావలి ఎమ్మెల్యేకి ఒక నెల్లూరు జిల్లా కలెక్టర్ గొడవ కూడా అయింది అప్పట్లో. జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ని మార్చేదాకా నిద్రపోవాలి అప్పుడు, ప్రతాప్ రెడ్డి అనుకుంటా అతని పేరు. అంటే ఒక 2 లక్షల రూపాయలు చేసేటువంటి ల్యాండ్ని మీరు ₹1 కోటి బిల్లు చేసుకున్నారంటే ఎంత అవినీతి జరిగి ఉంటుంది? ఎన్ని రకాల గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇది జరిగింది. మరి 18,000 కోట్ల రూపాయలు సుమారుగా అవినీతి జరిగింది అంటున్నారు. మరి అది బయట పెట్టాలి కదా. తవ్వే కొద్దీ ఇలా అవినీతి బయటకు వస్తుంది. ఇప్పుడు జగన్ పాపాలు ఈ విధంగా ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తుంది. బాగానే ఉంది, జగన్ చాలా పాపాలు చేశారు 2019 నుంచి 2024 వరకు అని చెప్పి చెప్తున్నారు. ఆ పాపాలు మేము కడిగేస్తామని చెప్పి చెప్పారుగా. మీరు కడిగేస్తారని చెప్పే కదా మీకు అధికారం ఇచ్చింది. మీరేమో ఒక్కోటి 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 బయట పెడుతున్నారు. బయట పెట్టే కొంది మీరేం చేశారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి వాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు అబాస్పాలు అవుతుందా ప్రభుత్వం?
బయట పెట్టింది దానికైతే లాజికల్ కంక్లూషన్ తీసుకురావాలి కదా. ఏ ఇష్యూ అయినా, ఇప్పుడు ఏ ఇష్యూ అయినా లాజికల్ కంక్లూషన్ అయితే తీసుకురావాలి కదా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసు ఉంది, దాని మీద ఎంక్వైరీ నడుస్తుంది, ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకుంటున్నారు కొంతమంది. సునీల్ ఇంతవరకు డిస్మిస్ చేయాల, డిస్మిస్ చేయొచ్చు కదా, ఎవిడెన్స్ ఉంది కదా. సిఐడి చీఫ్, మాజీ చీఫ్ సునీల్, ఆయన డిస్మిస్ చేయొచ్చు కదా, లేదు. జత్వానీ కేసు ఉంది, జత్వానీ కేసులో ముగ్గురు ఐఏఎస్లు ఉన్నారు, ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. నిన్న కాక మొన్నే వచ్చింది వాళ్ళకి బెయిల్. బెయిల్ వచ్చేంతవరకు ఎందుకు వెయిట్ చేయాలి అంటే మీ ప్రాసిక్యూషన్ మీకు ఎవరైతే అడ్వకేట్ జనరల్ ఇచ్చారో, ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాగా పనిచేయట్లే మీరు. మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి పనిచేసి జగన్మోహన్ రెడ్డి హయాంలో నేరుగా చంద్రబాబు నాయుడు గారినే లోపల పెట్టించారు కదా. ఆయన ఏం చేసాడో ఆయనకే తెలియాలి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారితో ఏది చెప్తే అది చేశారు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది ఎందుకు చేయట్లేదు? మీరు పదవులు తీసుకొని చేయకపోతే ఏమవుతుంది? ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి, రావడానికి ఏమో బయటకు వచ్చేస్తున్నాయి అన్నీ. సోషల్ మీడియా ప్రభావం లేకపోతే మీడియా యాక్టివ్గా ఉన్నందువల్ల ఏంటి మొత్తానికైతే అన్ని ఇష్యూలు బయటకు వస్తున్నాయి. కానీ ఇష్యూలు బయటకు వచ్చినటువంటి వాటికి పరిష్కారం చూపించకపోతే అల్టిమేట్గా ఏమవుతుంది, ఇవన్నీ చెప్తూ ఉంటారు, ఇవన్నీ నిజం కాదనే స్టేజ్కి వచ్చేస్తారు పబ్లిక్ కూడా. శిక్షించాలి కదా, దుష్ట శిక్షణ జరగాలి కదా. దుష్ట శిక్షణ జరగనప్పుడు ఇప్పుడు మీకు అధికారం ఎందుకనే క్వశ్చన్ వస్తుంది ఇప్పుడు. కాబట్టి మీరు బయట అన్నా పెట్టకుండా ఉండండి, బయట పెట్టిన తర్వాత శిక్షణ వేయండి, ఏదో ఒకటి చేయాలి, లేదంటే అబ్బాస్ పాలు అవుతారు. సో కాబట్టి జగన్ పాపాలు పండినాయి అని చెప్పినంత మాత్రాన ఈ ప్రభుత్వానికి ఏమి ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితి రాదు, శిక్షించినప్పుడే వస్తుందని చెప్పి మనం చెప్పాలి.
Okay sir, thank you sir.
Thank you.